Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. ముందుగా అయితే ఇంకా టైం వచ్చేసి ఏడున్నర అయితే అవుతుంది, రాత్రి ఏడున్నర అయితే అవుతుంది చూడండి. ఇంకా వంట అయితే ఏమీ చేయలేదు, చికెన్ మటన్ ఏమీ లేదు ఈరోజు. ఇంకా మా ఆయన ఏమైనా తెస్తే చేయాలండి. ఇంకా పొద్దున్నైతే బఠానీలు, శనగలు, ఇంకా అలసందులు అంతా నానబెట్టి ఇంకా సారు అయితే చేసింది. ఇంకా అదే ఉంది కొంచెము. ఇంకా మా ఆయన ఏమైనా వస్తే, ఏమైనా తీసుకొస్తే ఇంకా చేయాల చికెను. ఇంకా మాహిర్ చూడండి, మాహిర్కి అయితే తగ్గిందండి, పూర్తిగా అయితే తగ్గింది, పర్వాలేదు. ఆటలాడుకొని ఉన్నాడు బాగా, మూడు పూటలు అయితే బాగా తింటున్నాడు. ఇంకా ఏం లేదు ప్రాబ్లం వానికి, బాగా ఆట ఆడుకుని అయితే ఉన్నాడు. బాగా పనిచేస్తున్నాడులేండి మందులైతే. అందరికీ హ్యాపీ సండే. నైట్ రొటీన్ ఇది. మార్నింగ్ అయితే చేయలేదు, ఇంకా నైట్ అయితే చేస్తున్నాను. మాహిర్ హాయ్ బాల్. పేరాలోని అంతా పూసుకున్నాడు చూడండి మకానికి. ఇంకా సామాన్లు అయితే సర్దాలి సర్దాలి అంతా స్టాండ్ అంతా ఖాళీ అయిపోయింది, ఖాళీ ఖాళీ. సామాన్లు అయితే కడిగేస్తున్నాను లేండి ఇక్కడ. ఇంకా అయిపోతే అయితే సండే కదా, ఇంకా వంట అయితే చేస్తున్నాను, పొద్దున్నే చేస్తున్నాను లేండి, అదే అయితే ఉంది. ఈరోజు సండే కదా, ఇంకా చికెన్ మటన్ అయితే ఏం తీసుకురాలేదు, చేపలు ఏమి. ఇంకా సాయంత్రం ఇప్పుడు ఏమైనా తీసుకొస్తాడేమో తెలియదు నాకు. ఇంకా తీసుకొస్తే ఇంకా చేసేదే. ఇంకా అదే ఉంది ప్రస్తుతానికైతే, ఇంకా అదే ఉంది. ఇంకా తెస్తే ఏమైనా చేయాలి, తెస్తానని చెప్పినాడు మా ఆయన అయితే. ఇంకా తెస్తే ఏమైనా చేయాలి, చికెన్ సార్ ఏమన్నా, చికెన్ సారా చికెన్ ఫ్రై ఏమన్నా చేయాలండి. ఇంకా సామాన్లు అయితే జోడిపిస్తున్నాను. ఈరోజు సండే, ఇంకా పని లేదులేండి ఈరోజు అయితే. ఒక వారం నుంచి ఇంట్లోనే ఉన్నాంలేండి. ఇంకా ఆ పిల్లోనికి అయితే ఒళ్ళు బాగలేదు కదా, అందుకని ఇంట్లోనే ఉన్నాము. ఇంకా మీకైతే చూపించినాను కదా పిల్లోనికి ఇట్లా అయిపోయింది, ఒళ్ళు బాగలేదని చెప్పేసి. మీకైతే కొంచెం చూపించండి, అది చాలా అయిపోయింది పిల్లోనికి అయితే. ఒకే సమ తగ్గు పరుషం అయితే ఎక్కువ అయిపోయిండే జ్వరము. ఇంకా ఎన్నిసార్లు హాస్పిటల్కి తిరిగినాము, నిద్ర లేదు పిల్లోనికి అయితే, ఏమి తింటలేదు వాడు, అన్నము ఏమి ఉత్తి నీళ్ళే తాగుతాండలేండి, అందుకే పరుషం అయితే వచ్చేసింది. ఇంకా మీకైతే కొంచెమే చూపించిండేది. ఇంకా అట్లా చేస్తున్నాడు రాత్రంతా, ఒకే సమ తగ్గులేండి వానికి, పనుకోలేదు సరిగా, నిద్ర లేదు వానికి, ఏమి తినలేదు సరిగా. ఇంకా రెండు సార్లు హాస్పిటల్కి అయితే పోయేసినాం కదా, ఇంకా సరిపోయింది.
తొమ్మిది గంటలు అయితే అవుతా ఉంది. నేను పని నుంచి వచ్చిన, చికెన్ తీసుకుని వచ్చిన. చూడండి నజ్జు చేసింది, మా అత్త తింటున్నారు, మా నజ్జు వేసిస్తా ఉంది. మా మాహిర్ గారు చూడండి కూకోయినాడు తినేకి.
ఇంకా చికెన్ సారుని ఇంకా అన్నం అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లోనికి బాగుంటాయి కదండి మనం వీడియో తీసాకైతే అది హ్యాపీగా. ఈ రోజు అయితే నేను హ్యాపీగా అయితే వీడియో తీస్తున్నాను. పిల్లోనికి అయితే సరిపోయింది కదా, ఇంకేం టెన్షన్ లేదు. చూడండి బాగా అయితే తింటున్నాడు, ఆటలాడుకుని అయితే ఉంటున్నాడు, ఇంకేం టెన్షన్ అయితే లేదు, బాగున్నాడు పిల్లోడైతే. ఇంకా అన్నం అయితే తినేస్తున్నాం మేమైతే.
ప్యాజ్ होना. హాయ్ బోల్ మాహిర్, ఏయ్ హాయ్ బోల్.
ఇంకా వంట అయితే చేస్తున్నాను, చికెన్ సారు అన్నం అయితే ఇంకా తెచ్చిచ్చినాడులేండి. ఇంకా ఎనిమిది గంటలకైతే వచ్చాయి. ఇంకా చేసేతలకి తొమ్మిది గంటలు అయితే అయింది. ఇంకా తినేసినాకైతే మీకు చూపిస్తాను.
The next day.
ఇంకా వాళ్ళ నాన్నైతే కల్లంగడి పండు అయితే తెచ్చినాడులేండి రాత్రి అయితే. ఇంకా అదైతే ఎత్తిస్తాను, నాకు ఇస్తున్నాడు తెచ్చి కోసి అని చెప్పేసి. ఇంకా ఐదు కేజీలు ఐదు కేజీలు ఏమో ఉంది, ఎత్తేకైతే లేదు. ఇంకా మేమంతా నక్కున్నాంలేండి.
హాయ్ బోల్. తెచ్చింది ఇది.
ఇంకా మా ఆయన అయితే రాత్రి అయితే కల్లంగడి తెచ్చినాడులేండి. ఎన్ని కేజీలు ఉంది అది? నాలుగు కేజీల. ఎంత అది కేజీ?
ఇరవై రూపాయలు.
కేజీ ఇరవై రూపాయలు. నైట్ చూసేస్తున్నారు కదా, ఇంకా ఇదైతే పొద్దునైతే తీస్తా ఉండేది. టైం వచ్చేసి ఎనిమిది గంటలు ఎనిమిదిన్నర అయితే అవుతుంది. ఇంకా ఇదైతే సాయంత్రం అయితే తీస్తా ఉండేది వ్లాగ్ అయితే. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ అయితే చూపిస్తాను ఉండండి. చూడండి, బఠానీలు బఠానీలు శనగలు అలసందులు నానబెట్టింది, నానబెట్టి కట్టింది, మొలకలు వచ్చినాయి చూడండి. ఇంకా అదైతే సార్ అయితే చేస్తానులేండి మా అమ్మ అయితే, నాకైతే రాదు. ఇంకా మా అమ్మ అయితే అంత కోసి అయితే పెట్టుకొని ఉంది చూడండి.
నా ఫోన్ చూసే ఏమంటే ఇస్తా చూడండి.
ఇంకా చికెన్ కూడా తెచ్చిచ్చినాడు మా ఆయన చికెను. ఇంకా చికెన్ సారు కూడా చేస్తాము, ఇంకా ఈ సారు కూడా అయితే చేస్తాము. ఇదైతే ఇప్పటికి ఇప్పుడు తినేకి చికెను, ఇది వచ్చేసి పొద్దున్నేకి. అంటే పొద్దున్నే పని ఉంటుంది కదా, బిర్యానీ పోవాలా, టైం అయిపోతుంది, అందుకని ఇప్పుడే అయితే చేసి అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా మొలకలు వచ్చినాయి చూడండి, నా పొలాల్లో మొలకలు వచ్చినాయి
నా పొలంలో మొలకలు వచ్చాయి.
చూస్తా ఉన్నా.
చూడండి, ఎంత బాగా వచ్చినాయి కదా.
అంతా చూడండి కోస అయితే పట్టుకొని ఉంది, మిక్సీకి అయితే వేయాలి ఇప్పుడు. ఇంకా ఇది వచ్చేసి తిరువాతికి ఇది, ఇంకా చికెన్ వచ్చేసి ఇబ్బటికి. ఇంకా వంట అయినాకైతే చూపిస్తాను మీకు. ఇంకా లేట్గా వస్తున్నాయి వీడియోలు, ఏమనుకోకండి. ఇంకా లేట్గా అయితే ఎడుస్తాను, చాలా లేట్ అయిపోతున్నాయి వీడియోలు అయితే. ఇంకా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా లేట్గా అయితే ఎడుస్తున్నాను, ఏమనుకోకండి. కొంచెం లేట్ అవుతుంది, ఏమనుకోకండి. ఇంకా మా ఆయన అడుగున్నాడు, వచ్చేస్తున్నాడు బిర్యానీ వచ్చేస్తున్నాడు లేండి. మా ఆయన అయితే బిర్యానీ వచ్చేస్తున్నాడు. ఇంకా వంట అయితే చేసినాకైతే మీకు చూపిస్తాను.
One hour later.
So yes friends, ఇప్పుడైతే వంట అయితే అయిపోయింది, చూపిస్తాను ఉండండి. చూడండి, వేడి వేడి కుష్కా, అలాగే చికెన్ ఫ్రై. ఇంకా చూసేస్తున్నారు కదా ఏమేమి వంటలని. హాయ్ మాహిర్, హాయ్. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye
bye.